తాతగారు చేసిన ఆశయం లేకపోతే లక్ష్యానికి అనుగుణంగా మీరు ఎంతవరకు వెళ్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు? మీరు కరోనాలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశారని విన్నాం. అప్పుడు ఎలాంటి కష్టం అనుభవించారు, ఎంతమంది ఆప్తులను కోల్పోయారు, ఎంతమందిని దక్కించుకోగలిగారు?
ఆప్తులైతే చాలా మంది కోల్పోయారు, అదైతే చెప్పలేము, అది చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కూడా చచ్చిపోయారు. ఇప్పుడు అంత మంచిగా పోగొట్టుకున్నాను నేను. కరోనాలో ఫస్ట్ వేవ్ వచ్చిందండి. వచ్చిన తర్వాత మొత్తం ఏరియాలన్నీ కొన్ని కొన్ని ఏరియాలు బ్లాక్ చేశారు, సడన్గా బ్లాక్ చేశారు. అది కూడా చేశారు, మంచి కోసం చేశారు, అందరి కోసం బ్లాక్ చేశారు. అయితే గోదావరి ఒడ్డున చాలామంది చూస్తూ ఉంటాను నేను గోదావరికి వెళ్ళి, ఫుడ్ ఉండదు వాళ్ళకి. ఎవరన్నా మన రాజమండ్రికి దాతలు కరువు లేదు, వాళ్ళు పాపం ప్రతి రోజు వాళ్ళకి ఫుడ్ అందిస్తారు. చాలామంది ఉంటారు, మీకు తెలీదు, చూసే ఉంటారు మీరు చాలా మట్టి రోజు జరుగుతూ ఉంటారు.
అవును, ఒక రోజు జరుగుతూ
అంతమంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి పెడతా ఉంటారు. వీళ్ళు ఆపేస్తే వాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచన వచ్చింది.
అని ఆలోచన వచ్చింది.
మా ఇంట్లో బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని గొడవ. ఫస్ట్ రోజునే ఏం అవ్వదు, నీకెందుకు నేను ఉన్నాను అని. ఇక్కడేమో వన్ టౌన్ సిఐ గారు మళ్ళీ ఆపేసేవాడు. సార్ ఇది సార్ పరిస్థితి అంటే ఆయన చాలా మంచిగా అప్పుడు చాలా సరే మీ ఒక్కరికి పర్మిషన్ ఇస్తున్నాను నేను, జాగ్రత్తగా ఫుడ్ ఇచ్చేసి మళ్ళా వచ్చేసేయండి అని చెప్పేసి ఒక ఆటోని ఒకరిని ఒకటి ఇచ్చారు. ఇస్తే ఆటో మీద ఫుడ్ పట్టుకెళ్ళి వాళ్ళందరికీ పంచిపెట్టేసి వచ్చేసేవాడిని. ఫస్ట్ వేలో ఎవ్వరూ రోడ్డు మీద కనిపించేవారు కాదు, భయపడిపోయారు అందరూ.
భయపడిపోయారు.
అదేంటో తెలియదు దాని గురించి ఫస్ట్ వేలో భయపడిపోయారు. మా ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత బయట స్నానం చేసి తలని స్నానం చేసి లోపల రమ్మనేవారు. అంత కష్టపడింది ఫస్ట్ వేలో. ఫస్ట్ వేలో అలా తిరుగుతూ తిరుగుతూ ఒక 15, 20, 30 రోజులు పోయిన తర్వాత రోజు ఎంతమంది కన్నా 100 మంది పట్టుకెళ్ళేవాడిని.
రోజు పట్టుకెళ్ళేవారు భోజనం ఎంతమందికి
రోజు 100 మందికి నేను, ప్రకాష్ నగర్లో ఒక అతను ఉంటాడు ఆటో డ్రైవర్, వండించి, లేకపోతే ఒక హోటల్లో బుక్ చేసుకునేవాడిని, అతను చేసి ఇచ్చేసేవాడు మనకి అక్కడ చేసి.
ఇంట్లో వండించి
లేకపోతే మా రామాలయం సెంటర్ ఉంది, రామాలయంలో అమ్మ కొంచెం వండి పెట్టండి అంటే వాళ్ళు వండేసి ప్యాక్ చేసి ఇచ్చేవారు.
ప్యాకెట్.
లేకపోతే పక్కన ఇల్లు ఉంది, వాళ్ళు వండేసి ప్యాక్ చేసి ఇచ్చేవారు. కానీ బయటకు వెళ్ళొచ్చేవారు కదా. మెయిన్ ఇదంతా ఐసోలేటెడ్ ఏరియా. ఒక కేసు వచ్చింది మా ఏరియాకే, ఐసోలేటెడ్ ఏరియా, మొత్తం ఐసోలేటెడ్ అయిపోయింది సార్. అలా చేసుకొచ్చాను సార్. అది
సో అంటే అది చూసిన
ఫస్ట్ వే అయిపోయింది. మళ్ళీ సెకండ్ వే వచ్చింది. సెకండ్ వే వచ్చిన తర్వాత మా నాయకులే చాలామంది నా ఫ్రెండ్స్ కరోనా వచ్చి సిక్ అయ్యారు. సిక్ అయిన వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్తాం, వాళ్ళకి మీకు టెస్టుల గురించి మీకు అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. టెస్టుల కోసం కిట్లు దొరికి కాదు.
చాలా రకాల.
ఒకవేళ టెస్ట్ రిపోర్ట్ వచ్చినా కూడా మనకి 2-3 రోజుల వరకు తెలిసేది కాదు. ఆ 2-3 రోజుల్లో వీడు సిక్ అయిపోయేవాడు.
అవును,
సిక్ అయిపోయి వీడు కోమాలోకి వెళ్ళిపోయేవాడు, చచ్చిపోయేవాడు కూడా. ఆక్సిజన్ దొరికి కాదు, చాలా ఇబ్బంది పడ్డాం సార్ అప్పుడు.
సో అవన్నీ చూసినప్పుడు ఏమనిపించేది సార్?
చాలా ఇబ్బంది పడ్డాం. ఒక అమ్మాయి అయితే అతను బొంబాయిలో పనిచేస్తాడు, అర్ధరాత్రి కూడా అమ్మాయికి నొప్పులు వచ్చినాయండి. నొప్పులు వస్తే రామాలయం సెంటర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, అన్నగారు ఎలాగండి అని చెప్తే అమ్మాయిని కారులో తీసుకెళ్ళి మన ఎవరు చేర్చకపోతే పేపర్ మిల్ దగ్గర చేర్పించి అప్పటికప్పుడు నైట్కి 25,000 కట్టి ఆ అమ్మాయి డెలివరీ చేయించేవాడు. అప్పుడు జక్కంపూడి విజయలక్ష్మి గారు ఫోన్ చేసి, అన్న నువ్వు చాలా బాగా చేస్తున్నారు, ఒక రెండు ప్రాణాలు కాపాడని ఆవిడ చాలా మెచ్చుకుంది. అలాగే bjp నుంచి కూడా నాకు ఫోన్లు వచ్చి చాలా చేశారు, వాళ్ళు కూడా చాలా చాలా బాగా చేస్తారని చెప్పేవారు.
సో కరోనా నేర్పిన అనుభవాలు కానీ పాఠాలు కానీ ఏమనిపించింది సార్? అంటే జీవితం లేకపోతే ఎట్లా ఉంటుంది, మనకి ఇప్పటిదాకా మనతో ఉన్న వ్యక్తి తర్వాత లేకుండా పోయారు, ఇలాంటివన్నీ చాలా రకాల అందరికీ అనుభవపూర్వకంగా అమలయ్యాయి. మీరు చాలా ధైర్యంగా సమాజంలో తిరుగుతూ సాయం అందని వాళ్ళందరికీ సాయం అందించారు, దగ్గర నుంచి చూశారు. ఏమనిపించింది ఇదంతా చూశాక?
ఒక్కసారి మాత్రం నాకు చాలా బాధ అనిపించింది సార్. ఒకసారి నాతో పాటు కొంతమంది మా పార్టీ వాళ్ళే ఉన్నారు, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. ఒక వార్డు ఇన్ఛార్జ్ అతనికి చాలా సీరియస్ అయిపోయింది. చాలా సీరియస్ అతను ఒక వ్యక్తి కోసం చాలా కష్టపడ్డాడు. నాతో పాటునే ఆ వ్యక్తి వెనకాల ఉండి చాలా కష్టపడ్డాడు. ఆ వ్యక్తి సీరియస్ అయిపోతే సరే నేను అతన్ని వెనకాల ఎక్కించుకుని, సార్ నాకు అతను ఫోన్ చేశాను, సార్ నాకు ఇది ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, అతను ఎవరు సాయం చేసుకుంటలేదు అని చెప్తే, సరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళు, అక్కడ నేను మాట్లాడతానని చెప్పారు నాకు. సరే అబ్బాయిని ఎక్కించుకుని కారులో పెట్టుకుని తీసుకెళ్ళి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే రెమ్డెసివిర్ ఇంజక్షన్ అప్పుడు 35,000, 40,000, 50,000 సార్ దొరికేది కూడా కాదు అసలు, దొరికేదే కాదు అసలు.
దొరికేది కూడా కాదు, డబ్బు తర్వాత.
అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో సార్ పంపించారు, మీరు జాయిన్ చేసుకుని మా ఊరు చాలా పరిస్థితి బాగాలేదు, మీరు చేసుకోకపోతే చచ్చిపోతాడు ప్లీజ్ అని చెప్పి బతిమాలారు. అస్సలు సార్ ఇక్కడ ఏం లేదు, మీరు కాకినాడ తీసుకెళ్ళిపోండి, అతన్ని పరిస్థితి బాగాలేదు, లేకపోతే అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ చేయండి, మా దగ్గర ఏమీ లేవు ఇక్కడ, అంత దారుణంగా ఉండేది ఆసుపత్రి పరిస్థితి, ఏమి లేవు ఇక్కడ, మీరు ఈ పరిస్థితిలో మేము జాయిన్ చేసుకుంటే మీ తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది సార్, మీరు అతను బతికించుకోవాలంటే తీసుకెళ్ళిపోవాలండి. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలే. ఏం చేయాలో అర్థం కాకపోతే అప్పుడు అనసూరు పద్మలత గారికి ఫోన్ చేశాను. అమ్మ కొంచెం వాడు డబ్బులు ఉంటే మేము చూసుకుంటాం, తర్వాత ముందు మీరు జాయిన్ చేసుకున్నట్టుని ఆక్సిజన్ పెట్టి బతికించండి అమ్మ అని చెప్పి బతిమాలితే ఆవిడని, సరే తమ్ముడు గారు అతను చాలా సీరియస్లో ఉన్నాడు, మీరు కూడా దగ్గర ఉండకండి, మీరు వెంటనే వదిలేసేయండి, మేము కెమెరాలను చూసుకుని మేము ఏదో ట్రీట్మెంట్ చేసి అతను బతికించి ట్రై చేస్తాను నేను అని చెప్పి తీసుకురమ్మంటే ఆవిడ మా అతను తీసుకెళ్ళి జాయిన్ చేసేసాం. జాయిన్ చేస్తే అతను సరే 3 రోజులు అయిపోయిన తర్వాత ఫీజు వేసారు, ఎంతో ఫీజు. సరే మా ఊరికి ఫోన్ చేశాను, అతను ఫోన్ ఎత్తలేదు, లిఫ్ట్ చేయలేదు. సరే నాయకులు అంటే ఇలా ఉంటారనమాట, వాడుకున్నంతకాలం వాడుకుంటారు, తర్వాత మమ్మల్ని వదిలేస్తారు అనిపించింది. మనిషి బతికాడు అదే చాలు, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది చాలు అనుకున్నాం, అతను తీసుకొచ్చాం. ఎలా ఉంటుందరా రాజకీయ నాయకులతోని మనకి అందరూ అలాగ ఉండరు, కొంతమంది ఇలా కూడా ఉంటారు అని అప్పుడు నాకు బాగా బుద్ధి వచ్చిందండి ఆ సంఘటనతో. అంటే అంత కష్టపడి పార్టీ నాయకుడు కష్టపడి నన్ను చూడడానికి రాకపోగా వాడికి ఎటువంటి హెల్ప్ చేయకపోతే నాకు మనసు.
మీరు ఆ సమయంలో ఏ పార్టీలో ఉన్నారు?
నేను వైసీపీలో ఉన్నాను సార్, వైసీపీలో ఉన్నాను ఆ సమయంలో నాకు బాధ అనిపించింది. నేను జాయిన్ అయిందే 10 మందికి సేవ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటారని చెప్పి జాయిన్ అయ్యాను. నేను ఇప్పుడు మా వార్డులో ఓ 10 మందికి కళ్ళ ఆపరేషన్ చేయించిన, ఓ 10 మందికి కళ్ళజోళ్ళు వేయించిన, లేకపోతే ఆడికి ఏమైనా ఒంట్లో బాబు ఆడికి ఏమైనా ట్రీట్మెంట్ చేయించిన. నిన్న కాక మొన్న మా వార్డులోనే అపెండిక్స్ ఆపరేషన్ కోసం వాడికి చాలా సీరియస్ అయిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు నిజంగా నిజాయితీగా చెప్పారు వాళ్ళు, సార్ ఇది 3 రోజులు చూస్తాం, అవ్వకపోతే కాకినాడ తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. కాకినాడ తీసుకెళ్తాం అవ్వదు సార్ అని చెప్తే వాసు గారు ఫోన్ చేసి, మూర్తి ఎంత అయితే అంత నేను ఇస్తాను, నువ్వు అర్జెంటుగా నువ్వు సాయి హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించేసి డబ్బులు మన సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఏదో చేద్దాం, లేకపోతే బాగుంటాడు చేస్తాం అన్నాడు.
ప్రైవేట్ హాస్పిటల్
అటువంటి నాయకులు కోరుకుంటారు తప్పితే కొంతమంది నాయకులు ఉన్నారు అలా లేరు అని కొంచెం బాధ అనిపించింది అంతే నాకు. పోన్లే మనం మంచి పార్టీలో ఉన్నామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది.
ఇప్పుడు మీరు రాజకీయాల గురించి ప్రస్తావించారు కాబట్టి రాజకీయాలకి ఎప్పుడు ఎంట్రీ అయ్యారు? ఏ పార్టీ నుంచి మీరు మీ ప్రస్థానం ప్రారంభమైంది?
బేసిక్గా అయితే మాది టీడీపీ అండి. మా నాన్నగారు కూడా టీడీపీ సబ్జెక్టులో తీసుకున్నారు అప్పట్లో. బుచ్చయ్య చౌదరి గారు, రాజేంద్ర ప్రసాద్ గారితో ఉండేవారు అప్పుడు, చాలా ఒక 30 సంవత్సరాల క్రితం.
ఏ ఇయర్ అండి సుమారుగా? ఓకే, ఫస్ట్ స్టార్టింగే ఉన్నారు.
స్టార్టింగే టీడీపీ అండి. టీడీపీ ఉన్న తర్వాత ఒక పెళ్లిలో, అంటే పెళ్ళి అంటే చెల్లుబోయిన వేణు గారు అబ్బాయి పెళ్లిలో నాకు షెల్టర్లో జరిగింది. షెల్టర్లో జరిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు నాకు. కలిసి చూశాను, మాట్లాడి మాట్లాడి నేను స్ప్రే నేను పార్టీలోకి రమ్మని అడిగారు. అప్పుడు చేయలేదు. తర్వాత పాలేశ్వరి గారు ఉన్నారు కదా ఇక్కడ మా వార్డులో, ఆయనతో పాటు చాలా కాలం తిరిగాము, చేసాం. తర్వాత రౌతు సూర్యప్రకాష్ గారు ఈ వార్డులో ఇక్కడ ఉన్న జనం అందరూ కలిపి టీడీ వైసీపీలో ఉందాం బాగుంటుంది, మీరు ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ అదే వస్తుంది కాబట్టి బాగుంటుందని చెప్తే మళ్ళీ అది వదిలేసి దీంట్లోకి వచ్చామండి. దీంట్లోకి వచ్చినట్టు అంతా బాగానే ఉంది.
అంటే తెలుగుదేశం పార్టీని వీడి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కారణం అంటే నేను ప్రత్యేక హోదా కోసం చాలా సమైక్యాంధ్ర కోసం చాలా కష్టపడ్డాను.
సమైక్యాంధ్ర కోసం
అప్పుడు చాలా ధర్నాలు చేశాను. ఇక్కడి నుంచి రాజోలు కాకినాడ వరకు వెళ్ళేవాడిని. అంత కష్టపడ్డాను. పిల్లలందరి చేత రోడ్డు మీద రోడ్డు రోకో చేసేవాడిని, వంట వార్పు పెట్టేవాడిని, చాలా పెట్టేవాడిని. నాకు ఎందుకు బాధ వచ్చిందంటే టీడీపీ ప్రభుత్వం అప్పట్లో ఒక లెటర్ ఇచ్చింది, మేము కూడా ఇదని. నాకు చాలా బాధ అనిపించింది. ఏంటి అలా ఇచ్చారు, ఇప్పుడు రాష్ట్రం విడిపోతే మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు ఉండవు. అది hyderabad చూస్తే టాప్ లెవెల్లో డెవలప్ అయిపోయింది. ఈ 10 సంవత్సరాలైనా కూడా ఇంతవరకు కూడా మనం ఇంకా, మీకు తెలుసా విషయం, ఇంతవరకు కూడా డెవలప్ అవ్వలేదు మనది. ఏంటి ఎలా ఉందని కొంచెం బాధ అనిపించి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కలవడం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మైక్ పెట్టుకుని పార్లమెంట్లో గట్టిగా పోరాటం చేయటం, తెస్తానంటాం, ప్రత్యేక హోదా కాకపోయినా ప్రత్యేక స్టేటస్ అన్నారు, ప్రత్యేక హోదా అన్నారు.
ఇలా కలవడం, నేను ప్రత్యేక హోదా తెస్తానన్నా.
మొన్న 5 సంవత్సరాల క్రితం జరిగిన హోదాలో కూడా మన భరతరామ్ గారు TV9 ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, మేము ప్రత్యేక హోదా సాధిస్తాం, 24 మందికి 24 మందికి ఇవ్వండి అని చెప్పారు. చాలా గట్టిగా చెప్పారు. నేను నమ్మానండి. చేసి 5 సంవత్సరాల్లో ఏదో తెస్తారు. మేము ఏం అదే, పిల్లలకి ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు, ఉద్యోగాలు లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, రాష్ట్రం అంతా అప్పులు పాలైపోయి ఉంది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.